Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల లెక్కింపు ప్రక్రియకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి హజ్ యాత్ర ఈరోజు ప్రారంభమైందని హజ్ కమిటీ కార్యనిర్వహణాధికారి అబ్దుల్ ఖాదిర్ పేర్కొన్నారు. తెలంగాణలో నికోటిన్, పొగాకుతో తయారయ్యే గుట్కా, పాన్ మసాలా తయారీ, అమ్మకాలపై నిషేధం విధిస్తున్నట్లు తెలంగాణ ఆహార భద్రతా కమిషన్ తెలిపింది. ఐపీఎల్ క్రికెట్ ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై విజయం సాధించి కోల్కతా నైట్ రైడర్స్ పదిహేడవ ఐపీఎల్ సీజన్ విజేతగా నిలిచింది. నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతి ఈరోజు. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనున్న క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ప్రత్యేక పోలీస్ అధికారులను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం యాభై ఆరు మంది ప్రత్యేక అధికారులను నియమిస్తున్నట్లు తెలిపారు. పోలింగ్ అనంతరం తీవ్ర ఘర్షణలు జరిగిన పల్నాడు జిల్లాకు ఎనిమిది మంది ప్రత్యేక అధికారులను నియమించారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతుందని, ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసు అధికారులు తెలిపారు. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుండి హజ్ యాత్ర ఈ రోజు ప్రారంభమైందని హజ్ కమిటీ కార్యనిర్వహణాధికారి అబ్దుల్ ఖాదిర్ తెలిపారు. ఈ రోజు నుంచి బుధవారం వరకు ప్రత్యేక విమానాల్లో ఆరు వందల తొంభై రెండు మంది యాత్రికులు హజ్కి వెళ్లనున్నట్లు పేర్కొన్నారు. నిన్న గన్నవరం విమానాశ్రయం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరంలో ఏర్పాట్లను పరిశీలించి వివిధ శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల తొంభై రెండు మంది పవిత్ర హజ్ యాత్రకు వెళ్లనున్నట్లు చెప్పారు. ఈ రోజు మూడు వందల ఇరవై రెండు మంది, రేపు మూడు వందల ఇరవై రెండు మంది, ఎల్లుండి నలభై ఎనిమిది మంది వెళ్లనున్నట్లు పేర్కొన్నారు. శిబిరం వద్ద తాగునీరు, విద్యుత్, ఇతర మౌలిక వసతులు కల్పించినట్లు చెప్పారు. విమానం బయలుదేరే ఆరు గంటల ముందుగా యాత్రికులు గన్నవరం విమానాశ్రయం చేరుకోవాల్సి ఉంటుందని తెలిపారు. నికోటిన్, పొగాకుతో తయారయ్యే గుట్కా, పాన్ మసాలా తయారీ, అమ్మకాలపై నిషేధం విధిస్తున్నట్లు తెలంగాణ ఆహార భద్రతా కమిషనర్ ఒక ప్రకటనలో తెలిపారు. మే ఇరవై నాలుగు నుండి ఒక సంవత్సరం పాటు ఈ నిషేధం అమల్లో ఉంటుందని తెలిపారు. రైతులకు మేలు జరిగేలా ధాన్యాన్ని పారదర్శకంగా కొనుగోలు చేస్తున్నామని తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. నిన్న హైదరాబాదులో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ తెలంగాణలో ఏ ఒక్క రైతు నష్టపోకుండా గత ప్రభుత్వం కంటే వేగంగా ధాన్యం కొనుగోలు చేశామని చెప్పారు. ధాన్యం కొన్న మూడు నాలుగు రోజుల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేశామన్నారు. తడిసిన ధాన్యాన్ని కూడా మద్దతు ధరతో కొనుగోలు చేస్తున్నామని పేర్కొన్నారు.
తెలంగాణలో రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయల నగదు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలోని ఓ వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించిన ఆయిల్ పామ్ రైతుల అవగాహన సదస్సులో మంత్రి నిన్న పాల్గొని ప్రసంగిస్తూ విదేశాల నుంచి పామాయిల్ దిగుమతితో లక్షల కోట్లు వెచ్చించాల్సి వస్తోందన్నారు. ప్రస్తుతం తెలంగాణలో కేవలం ఇరవై శాతం మాత్రమే ఆయిల్ పామ్ సాగులో ఉందని, ఇంకా ఎనభై శాతం సాగు చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్రంలో రెండు లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు లక్ష్యమని, వచ్చే ఐదేళ్లలో కనీసం లక్ష ఎకరాల్లో సాగయ్యేలా కృషి చేస్తామని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా నిన్న చెన్నై వేదికగా జరిగిన ఫైనల్ క్రికెట్ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై విజయం సాధించి కోల్కతా నైట్ రైడర్స్ పదిహేడవ ఐపీఎల్ సీజన్ విజేతగా నిలిచింది. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట పదమూడు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కి దిగిన కోల్కతా జట్టు పది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి నూట పద్నాలుగు పరుగులను చేసి ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. కాగా ఐపీఎల్ టైటిల్ గెలవడం కోల్కతాకు ఇది మూడవసారి. కోల్కతా నైట్ రైడర్స్ జట్టు గతంలో రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగులోనూ ఐపీఎల్ విజేతగా నిలిచింది. తెలంగాణలోని నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఈరోజు పోలింగ్ జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఈ నియోజకవర్గం పరిధిలోని వరంగల్, హన్మకొండ, జనగామ, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ, సిద్దిపేట జిల్లాల్లోని నాలుగు లక్షల అరవై మూడు వేల మందికి పైగా పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. మొత్తం పన్నెండు జిల్లాల పరిధిలో ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు ఉప ఎన్నిక పోటీలో ఉన్నారు. కాగా ఇటీవల లోక్సభ ఎన్నికలు జరిగినందున ఈరోజు పోలింగ్లో ఓటు హక్కు వినియోగించుకునే వారికి ఎడమచేతి మధ్యవేలిపై సిరాగుర్తు వేయనున్నట్లు ఎన్నికల సంఘం పేర్కొంది.
తెలంగాణ వ్యాప్తంగా ఈదురుగాలులు, అకాల వర్షాలతో గత రాత్రి పలుచోట్ల స్తంభాలు విరిగిపడటం, లైన్లు తెగిపోవడంతో విద్యుత్ సరఫరాలో అక్కడక్కడా అంతరాయం ఏర్పడిందని, మరమ్మతులు చేపడుతున్నామని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండీ ముషరఫ్ ఫరూఖీ ఒక ప్రకటనలో వెల్లడించారు. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, గద్వాల్, వనపర్తి, యాదాద్రి, సంగారెడ్డి, వికారాబాద్, నల్గొండ, మేడ్చల్ జిల్లాల్లో ఈదురుగాలులతో కురిసిన వర్షాలకు భారీ వృక్షాలు, కొమ్మలు విరిగి విద్యుత్ తీగలపై, స్తంభాలపై పడ్డాయని ప్రభావిత జిల్లాల విద్యుత్ సూపరింటెండింగ్ ఇంజనీర్లతో సమావేశం నిర్వహించి సూచనలు ఇచ్చామని తెలిపారు. నేల మీద పడిన కరెంటు తీగలు, స్తంభాల పరికరాలను తాకకుండా ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. ఏదైనా విద్యుత్ అత్యవసర పరిస్థితి ఏర్పడితే సమీపంలోని సిబ్బందికి లేదా డిస్కం కంట్రోల్ రూమ్కు సమాచారం అందించాలని ముషరఫ్ ఫరూకీ సూచించారు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన రెమోల్ తుఫాను ఉత్తర దిశగా పయనించి గత అర్ధరాత్రి దాటాక బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో తీరం దాటినట్లు భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. తీరం దాటే సమయంలో గరిష్టంగా నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. తుపాను ప్రభావిత ప్రాంతాల నుంచి ఇప్పటికే బెంగాల్ ప్రభుత్వం లక్షా పదివేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. కోల్కతా విమానాశ్రయం నుంచి సర్వీసులను అధికారులు నిలిపివేశారు. తూర్పు ఆగ్నేయ రైల్వేలు కూడా రైలు సేవలను రద్దు చేశాయి. రెమోల్ ప్రభావంతో పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఈశాన్య రాష్ట్రాల్లో రేపటి వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త, బహుగ్రంథకర్త కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతి ఈరోజు. వితంతు పునర్వివాహం, బాల్య వివాహాల నిర్మూలన కోసం కృషి చేసిన వీరేశలింగం పంతులు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో హితకారిణి సమాజం స్థాపించి మహిళల అభ్యున్నతి కోసం ఆయన జీవితాంతం కృషి చేశారు. ఆంధ్రప్రదేశ్లో వేడి, ఉక్కపోత అధికమైందని, రానున్న రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీలు పెరిగే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈరోజు ఒకటి రెండు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. అలాగే రాష్ట్రంలో ఈరోజు డెబ్బై రెండు మండలాల్లో తీవ్ర వడగాలులు, రెండు వందల మండలాల్లో వడగాలులు వీచే అవకాశముందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వడగాళ్ల దృష్ట్యా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. మరోవైపు తెలంగాణలో రానున్న రెండు రోజుల్లో పొడి వాతావరణం ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. పలు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నట్లు తెలిపింది. రెమోలు తుపాను ప్రభావంతో నిన్న తెలంగాణలో నాగర్ కర్నూల్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు వీచాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్లో ఓట్ల లెక్కింపు ప్రక్రియకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి హజ్ యాత్ర ఈ రోజు ప్రారంభమైందని హజ్ కమిటీ కార్యనిర్వహణాధికారి అబ్దుల్ ఖాదిర్ పేర్కొన్నారు. తెలంగాణలో నికోటిన్, పొగాకుతో తయారయ్యే గుట్కా, పాన్ మసాలా తయారీ, అమ్మకాలపై నిషేధం విధిస్తున్నట్లు తెలంగాణ ఆహార భద్రతా కమిషన్ తెలిపింది. ఐపీఎల్ క్రికెట్ ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై విజయం సాధించి కోల్కతా నైట్ రైడర్స్ పదిహేడవ ఐపీఎల్ సీజన్ విజేతగా నిలిచింది. నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు వర్ధంతి ఈరోజు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.